హాయ్ ఫ్రెండ్స్, నేను మీ chitte Dhanunjaya. ఇదిగోండి ఫ్రెండ్స్, ఉదయాన్నే పోయి మండ ఎత్తుకొని వచ్చినాను. మండ తీసుకొచ్చిన తర్వాత మేకలకి మధ్యాహ్నం ఇప్పాలి కదా, అందుకని ఒక రొంత దానా గీనా వేసాను. తింటా ఉన్నాయి. అంటే ఉదయాన్నే రాత్రి అంతా నెమరేసుకుంటాయి కదా, ఉదయాన్నే ఇప్పడం లేదు, అందుకని కొద్దిగా దానా వేసామంటే తింటూ ఉంటాయి. మధ్యాహ్నం నుంచి మన పనులన్నీ చూసుకొని, చలల్లో ఏదైనా పనులు ఉన్నాయా అన్నీ చూసుకొని మధ్యాహ్నం ఇప్పామంటే కొద్దిగా మేస్తాయి. ఈ లోపల వాటికి ఒక ఎనర్జీ ఉంటుంది. మేకలు శుద్ధంగా ఆరోగ్యంగా ఉంటాయి ఫ్రెండ్స్. అందుకనే ప్రతి మనిషి మేకలు మేపే వాళ్ళ మనము వాటిని బయట మేపడమే కాదు, ఇంట్లో కూడా కొద్దిగా దాన, ఎందుకంటే ప్రెగ్నెంట్గా ఉంటాయి, ఒకరంతా పిల్లలు పాలిచ్చే మేకలుగా ఉంటాయి. వాటికి కొద్దిగా ఎనర్జీ కావాలంటే కొద్దిగా దానా వేస్తేనే ఫ్రెండ్స్ ఆరోగ్యంగా ఉంటాయి మేకలు. ఆరోగ్యంగా ఉంటేనే కదా మనకి పది రూపాయి వచ్చేది. వాటికి ఉదయాన్నే దానా వేసినామా, మధ్యాహ్నం మనం ఇప్పంగానే కొద్దిగా తింటాయి, మళ్ళీ వస్తాయి. మళ్ళీ వచ్చిన తర్వాత ఆకు మండ తీసుకొచ్చాను కదా, సుబాబులు గిబాబులు వేస్తాను, తింటాయి. ఇదే పని ఫ్రెండ్స్ డైలీ నాకు. ఎందుకంటే ఆ విధంగా చేస్తేనే. ఇగో మా గొర్రె పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్, అదే తలుపు తీస్తున్నాను. ఇగోండి మా గొర్రె పిల్లలు. ఆ గొర్రె పిల్లలు ఏంటంటే ఉదయాన్నే చేలోకి పోయేటప్పుడు ఏడ్చిన.